ఈరోజు మనం చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసుకుందాం. దానికి కావాల్సినవి అర కేజీ టమాటాలు, 4-5 పచ్చిమిర్చి, ఒక ఆనియన్. ఇవి అర కేజీ చిక్కుడుకాయలండి. వీటిని ఈనెలు అంటారు కదా, వాటిని తీసేసి కొంచెం బాయిల్ చేసుకుందాము. కొంచెం కల్లుప్పు వేసేసి బాయిల్ చేసుకుందాం. ఇవి షాప్ చేసుకొని పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్ పోసుకుందాం అండి. ఈ ఆయిల్ వేడవనిద్దాం. ఆయిల్ హీట్ అయింది. ఇందులో పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, జీలకర్ర వేసుకుందాం. పోపు అయిపోయిందండి. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు కొంచెం తొందరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం త్వరగా మగ్గుతాయండి సాల్ట్ వేస్తే. పసుపు వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అది ఇప్పుడు వేసుకుంటేనే ఆ పచ్చి వాసన అది పోతుందండి, ముక్కలకు పట్టిద్ది. అందుకని చెప్పని మేము ఇప్పుడే వేసేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ఉడికించుకుందాం దీన్ని. ఉడికించిన చిక్కుడుకాయలు వేసేసుకుందాం. ఇవి కలిపేసుకొని కారం కూడా వేసేసుకుందాం అండి. కారం వేసేసుకుందాము, 2 స్పూన్లు అండి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకుందాము. కర్రీ ఉడికిపోయిందండి. ఇందులో కొత్తిమీర వేసుకుందాం కొంచెం. ఒక 5 మినిట్స్ ఉంచి దింపేసుకోవడమేనండి. అయిపోయింది చిక్కుడుకాయను టమాటో కర్రీ. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ఇంకా వంటలు కావాలి అనుకుంటే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మా పేజ్ని ఫాలో అవ్వండి.